కొట్టు, ఇంకా కొట్టు, బాగా కొట్టు, చితక్కొట్టు. ఇవి ఒకప్పుడు సినిమాల్లో విలన్తో హీరో ఫైట్ చేసేటప్పుడు థియేటర్లో ప్రేక్షకుల నుంచి వచ్చే రెస్పాన్స్. ఇలాంటి రెస్పాన్స్ ఎప్పుడు వస్తుంది అంటే హీరోయిజానికి తగ్గ రేంజ్లో విలనిజం కూడా పండితేనే అలాంటి రెస్పాన్స్ వస్తుంది. ఇప్పటి సినిమాల్లో అంతా హీరోయిజమే కానీ విలనిజం ఎక్కడుంది చెప్పండి? విలన్లతో కూడా కామెడీ చేస్తున్న రోజులు ఇవి. కానీ ఒకప్పుడు అలా కాదు. ఇంకా చెప్పాలంటే Rami Reddy గారి టైంలో సినిమాలు ఇలా ఉండేవే కాదు. ఇంతకీ Rami Reddy ఎవరు అని అంటారా? తెలుగు సినిమాలపై కాస్తో కూస్తో అవగాహన ఉన్న వాళ్లకు ఈయన ఎవరు అన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. అంకుశం సినిమాలో విలన్ అని చెప్పినా, అమ్మోరు సినిమాలో చేతబడులు గట్రా చేసేవాడన్నా ఈజీగా గుర్తుపట్టేస్తారు. చిరంజీవి నుంచి బాలయ్య వరకు, రాజశేఖర్ నుంచి విజయశాంతి గారి వరకు అందరి సినిమాల్లోనూ విలన్గా నటించి విలనిజానికి కేర్ ఆఫ్ అడ్రస్లా మారిపోయారు Rami Reddy. వాస్తవానికి Rami Reddy సినిమాల కోసం ప్రత్యేకంగా ఏమీ ట్రై చేయలేదు. సినిమా ఛాన్సులే ఆయన్ను వెతుక్కుంటూ వచ్చాయి. అంకుశం సినిమాతో మొదలైన ఆయన కెరీర్ ఓపిక ఉన్నంత వరకు కొనసాగుతూనే ఉంది. కానీ చివరి రోజుల్లో మాత్రం ఆయన నానా కష్టాలు పడ్డారు. హీరో రాజశేఖర్ గారు కనుక లేకపోయి ఉంటే ఇంకొన్నేళ్ల ముందే చనిపోయేవారేమో అని ఇండస్ట్రీ అంతా చెప్పుకుంటూ ఉంది. ఇంతకీ ఆయనకు చివరి రోజుల్లో ఏమైంది, ఎలా చనిపోయారు, ఆయన సినీ కెరీర్ ఎలా సాగింది వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ఎత్తుగా, లావుగా, బట్టతల, గడ్డంతో గంభీరంగా కనిపించే Rami Reddy వెండి తెరపై నటనతో భయపెట్టిన నిజ జీవితంలో మృదు స్వభావి. నవ్వులో పసితనం, మాటల్లో మొహమాటం, చిన్న పెద్ద తేడా లేకుండా అందరినీ ఆప్యాయంగా పలకరించే గుణం. ఇటువంటి వ్యక్తి కరుడుగట్టిన విలన్గా ఎలా నటిస్తున్నాడా అనిపిస్తుంది తెరపై ఆయన వీర విహారం చూస్తున్నప్పుడు. చేసే పాత్రల ప్రభావం నటుని మీద ఉంటుంది అనడానికి ఓ మంచి నిదర్శనం Rami Reddy గారు. అందులోనూ నటనా రంగానికి దూరంగా ఉంటూ వ్యాపారం చేసుకునే వ్యక్తి అనుకోకుండా నటుడు అవడం, ఎంతోమంది అభిమానుల్ని పొందటం Rami Reddy జీవితంలో నిజంగా అరుదైన సంఘటనే. 1959 సంవత్సరం జనవరి 1వ తారీఖున Rami Reddy గారు జన్మించారు. ఆయన అసలు పేరు గంగసాని Rami Reddy. ఒకప్పుడు చిత్తూరు జిల్లాలో, ఇప్పుడు శ్రీ సత్యసాయి జిల్లాలో ఉన్న కదిరి తాలూకా తలుపుల మండలం ఓబుల రెడ్డిపల్లి ఆయన స్వగ్రామం. వాస్తవానికి తన కెరీర్ ప్రారంభంలో Rami Reddy గారేమీ సినిమా వైపు మొగ్గు చూపలేదు. నిజానికి ఆయన నిఖార్సైన జర్నలిస్ట్ కావాలనుకున్నారు. అందుకే హైదరాబాద్లోని ఉస్మానియా యూనివర్సిటీలో మాస్ మీడియాలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. గ్రాడ్యుయేషన్ పూర్తయిన వెంటనే ఆయన ఒక వార్తాపత్రికలో జర్నలిస్టుగా పనిచేయడం ప్రారంభించారు. అందులో ఆయన సినీ ప్రముఖుల ఇంటర్వ్యూలను తీసుకునేవారు. అలా ఆయన జీవితం కొనసాగింది. అయితే కాలం ఎప్పుడు ఎవరి జీవితాన్ని ఎలా టర్న్ చేస్తుందో ఎవరూ ఊహించలేరు కదా. నిన్నటిదాకా ముక్కు ముఖం తెలియని వ్యక్తులు కూడా సడన్గా ఓవర్ నైట్ స్టార్లు అయిపోతున్నారు. Rami Reddy విషయంలోనూ అదే జరిగింది. ఒకే ఒక్క ఇంటర్వ్యూ ఆయన జీవితాన్ని మార్చేసింది. సినీ జర్నలిస్టుగా పనిచేస్తున్న రోజుల్లోనే ఓసారి ప్రముఖ తెలుగు దర్శకుడు కోడి రామకృష్ణ గారి ఇంటర్వ్యూ తీసుకోవడానికి Rami Reddy వెళ్లారు. ఆ సమయంలో Rami Reddy టాలెంట్ను చూసి ఆయన ముగ్ధుడయ్యారు. ఆయనలో సినిమాకు కావాల్సిన అన్ని అర్హతలు ఉన్నాయని గుర్తించి తన రాబోయే చిత్రంలో Rami Reddy కి విలన్ పాత్రను ఇవ్వాలనుకున్నాడు. అదే విషయాన్ని Rami Reddy తో చెప్తే, జోక్ చేయకండి సార్, నేనేంటి సినిమాల్లో నటించడం ఏమిటంటూ Rami Reddy నవ్వుకుంటుంటే కాదయ్యా బాబు, నిజమే చెప్తున్నానంటూ అప్పటికప్పుడు రెమ్యునరేషన్ కూడా ఇచ్చి ఆశ్చర్యపరిచారు. Rami Reddy అవాక్కయ్యేలా చేశారు. చివరికి Rami Reddy గారు కూడా సినిమాలో నటించడానికి ఓకే చెప్పేశారు. వీరిద్దరి కాంబినేషన్ వచ్చిన సినిమాయే 1990లో వచ్చిన అంకుశం. రాజశేఖర్ హీరో, Rami Reddy villain. అటు రాజశేఖర్ కెరీర్ను ఇటు Rami Reddy కెరీర్ను టర్న్ చేసిన సినిమా అది. ఆ సినిమా వల్ల ఆయనకు ఖ్యాతి వచ్చిందో లేక ఆయన వల్ల ఆ సినిమాకే స్టార్డమ్ వచ్చిందో తెలియదు, కానీ మొత్తానికైతే ఆ సినిమా విడుదలైన తర్వాత అంకుశం Rami Reddy అయిపోయారు. ఆ సినిమా అప్పట్లో బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకుంది. ఇదే రాజశేఖర్ నటించిన అంకుశం సినిమాను హిందీలో ప్రతిబంధ్ పేరుతో మెగాస్టార్ చిరంజీవి రీమేక్ చేశారు. రాజశేఖర్కు బదులుగా హీరోగా చిరంజీవి నటించారు. కానీ విలన్గా Rami Reddy కి బదులుగా ఎవరిని తీసుకోవాలో అర్థం కాలేదు. Rami Reddy ని రీప్లేస్ చేయగల villain ఎవరూ లభించలేదు. అందుకే మళ్ళీ ఆ సినిమాలోనూ Rami Reddy విలన్గా నటించారు. హిందీలో తీసిన ప్రతిబంధ్ సూపర్ హిట్ అయింది. ఈ సినిమాలో చిరంజీవి కంటే Rami Reddy నటనకే బాలీవుడ్ ఫిదా అయింది. దీంతో అక్కడ ఆయనకు భారీగానే అవకాశాలు వచ్చాయి. చిరంజీవి గారు మాత్రం బాలీవుడ్లో అవకాశాలను, అదృష్టాన్ని పరీక్షించడం ఆపేసి తెలుగుకే పరిమితం అయ్యారు. తెలుగునాట ఆయన మెగాస్టార్ అయిపోయారు. అంకుశం సినిమాలో హైలైట్ సీన్ ఏంటంటే అందరూ చెప్పుకునే సీన్ villain Rami Reddy ని పోలీస్ అధికారి అయిన రాజశేఖర్ కొట్టుకుంటూ తీసుకురావటం. ఈ సీన్ వల్లే సినిమాకు మరింత హైప్ వచ్చిందన్న సంగతి అందరికీ తెలుసు. అయితే చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఈ సినిమాలో నిజంగానే Rami Reddy ని రాజశేఖర్ కొట్టారు. అవును, అందరూ అది సినిమా షూటింగే అని అనుకున్నారు, కానీ రియల్గా మాత్రం జరిగింది వేరు. ఆ సినిమా సమయంలో ఏం జరిగింది అనేది గతంలో రాజశేఖర్ గారు ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. Rami Reddy సున్నిత మనస్కులు, ఎవరైనా ఏమైనా మాట అంటే పడేవారే కాదు. అయితే చార్మినార్ వద్ద కొట్టుకుంటూ తీసుకెళ్లే సీన్ ఆయనకు అస్సలు ఇష్టం లేదు. కానీ షూట్లో భాగంగా ఆయన చేయాలి. షూటింగ్లో ఆయన నేను బాగా కొట్టినట్టు నటిస్తున్నా ఆయన మాత్రం అసలు కదలట్లేదు. చూసేవాళ్ళు ఏమి అనుకుంటారేమోనని దెబ్బ తగలనట్టుగా ఉండిపోయారు. దీంతో దర్శకుడు కోడి రామకృష్ణ వచ్చి ఆయన్ను నిజంగానే కొట్టమని నాకు చెప్పారు. కొడితే కానీ నటించడేమోనని నిజంగానే కొట్టేశా. అప్పుడు కదిలారు. ఆయనకు ఆ సీన్ చేయటం అస్సలు ఇష్టం లేకున్నా ఆ సినిమాకే ఆ సీన్ హైలైట్గా నిలిచింది. Rami Reddy అనుకుంటే అప్పటికప్పుడు షూటింగ్ నుంచి వెళ్ళిపోవచ్చు, సినిమా షూటింగ్ అని చెప్పి నిజంగానే కొడుతున్నారంటేనే గొడవ పెట్టుకోవచ్చు. కానీ Rami Reddy అలా చేయలేదు. సినిమా కోసం ప్రాణం పెట్టారు. సీన్ బాగా రావాలంటే అందులో రియాలిటీ కనిపించాలని, అందుకే డమ్మీగా కొడుతుంటే కదలలేదంటూ ఆ తర్వాత Rami Reddy చెప్పడంతో మేమంతా అవాక్కయ్యామంటూ అప్పటి విషయాల్ని రాజశేఖర్ గతంలో ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. అంతలా ప్రాణం పెట్టారు కాబట్టే Rami Reddy కి తొలి సినిమాకే నంది అవార్డు దక్కింది. తొలి సినిమాకే నంది అవార్డు తెచ్చుకోవడంతో పాటు మరో 9 అవార్డులు పొందడం కూడా అరుదైన విషయమే. తను నటుడుగా మారడానికి, పేరు తెచ్చుకోవడానికి కారకులైన నిర్మాత శ్యామ్ ప్రసాద్ రెడ్డి, దర్శకుడు కోడి రామకృష్ణ ప్రస్తావన వచ్చినప్పుడల్లా వారి పట్ల కృతజ్ఞతాభావాన్ని వెల్లడించేవారు. పాత్రలు మారిన ప్రతి సినిమాలోనూ Rami Reddy గెటప్ ఎప్పుడూ ఒకటే. విలనీకి కొత్త నిర్వచనం చెప్పిన Rami Reddy నా సక్సెస్కు బట్టతల గడ్డం కారణం అంటూ నవ్వుతూ అనేవారు. విగ్గు లేకుండా ఇన్ని సినిమాల్లో నటించిన ఘనత బహుశా ప్రపంచంలో Rami Reddy దేమో.
స్పాట్ పెడతా అంటూ అంకుశం చిత్రంతో నటుడైన Rami Reddy తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో దాదాపుగా 250 చిత్రాల్లో నటించి ప్రేక్షకుల హృదయాల్లో తనకంటూ ఓ స్పాట్ను క్రియేట్ చేసుకున్నారు. ముఖ్యంగా అమ్మోరు, అంకుశం వంటి చిత్రాల్లోని పాత్రలో ఆయన తప్ప వేరొకరు చేసినా అంత నప్పవేమో అనే స్థాయిలో ఆయన నటన ఉండేది. అందుకేనేమో అంకుశం తమిళ, కన్నడ, హిందీ భాషల్లో రీమేక్ అయినప్పుడు హీరో హీరోయిన్లు మారారు, కానీ విలన్ని మాత్రం మార్చకుండా Rami Reddy గారిని తీసుకున్నారు. అలా ఒక్క పాత్రతోనే అన్ని భాషల్లోనూ పాపులర్ అవ్వడం ఆయన విషయంలోనే జరిగింది. అంకుశం తర్వాత అమ్మోరు, గాయం, ఒసేయ్ రాములమ్మ చిత్రాలు ఆయనకు మరింత గుర్తింపు తెచ్చాయి. అలాగే పెద్దరికం సినిమాలో కూడా ఆయనది గుర్తుండిపోయే విషయమే. అంకుశం హిందీ రీమేక్ ప్రతిబంధులో నటించిన Rami Reddy కి మంచి గుర్తింపు రావడంతో రాజ్ కుమార్, రజనీకాంత్, వినోద్ ఖన్నా, ధర్మేంద్ర, సంజయ్ దత్, అక్షయ్ కుమార్ వంటి హీరోలతో నటించే అవకాశం ఆయనకు లభించింది. హిందీలో బిజీ కావడంతో ఓ దశలో తెలుగు సినిమాలకు డేట్స్ కేటాయించలేని పరిస్థితి ఏర్పడింది. అప్పటి నుంచి మెల్లిగా హిందీ సినిమాలు తగ్గించుకుని తెలుగుకి పరిమితమయ్యారు Rami Reddy. అనుకోకుండా నటుడైనా కొంచెం గుర్తింపు వచ్చిన తర్వాత అన్ని భాషల్లో కనీసం ఒక్క సినిమా అయినా చేయాలనే ఆకాంక్షతో దక్షిణాది భాషలతో పాటు బెంగాలీ భాషల్లో కూడా నటించారు. కేవలం సీరియస్ పాత్రలే కాదు, అనుకోకుండా ఒకరోజు మిస్టర్ మాయగాడు వంటి చిత్రాల్లో కామెడీ వేషాలు కూడా Rami Reddy వేశారు. మంచి కథ దొరికితే దర్శకుడిగా మారాలనే కోరిక ఆయనకు ఉండేది. అయితే అది తీరకుండానే ఆయన కన్నుమూశారు. వాస్తవానికి Rami Reddy గారు స్టార్ villain, కానీ ఆయన విలన్గా నటించి ఎన్నో సినిమాలు చేసినా డబ్బులు మాత్రం మిగుల్చుకోలేదు. చివరి రోజుల్లో ఆయన వైద్య ఖర్చులను కూడా ఓ స్టార్ హీరోయే భరించాల్సి వచ్చింది. నిజానికి తన చివరి శ్వాస వరకు ప్రేక్షకులను అలరించాలని, సినిమాల్లో నటించాలని Rami Reddy ఆకాంక్షించారు. కానీ దురదృష్టవశాత్తు 2010వ సంవత్సరం నుంచి Rami Reddy ఆరోగ్యం క్షీణించడం ప్రారంభించింది. కాలేయ క్యాన్సర్తో బాధపడుతున్నాడని డాక్టర్లు గుర్తించి అసలు నిజాన్ని Rami Reddy కి తెలియజేశారు. క్యాన్సర్ ప్రభావం మూత్రపిండాలపై చూపడంతో మరింత ఇబ్బందులకు గురయ్యాడు. రోజు రోజుకు అతని ఆరోగ్యం మరింత దిగజారింది. అతని చివరి రోజుల్లో అతను గుర్తుపట్టలేనంతగా మారిపోయారు. ధైర్యంగా తన సంకల్ప శక్తితో క్యాన్సర్తో పోరాడారు. కానీ ఫలితం లేకుండా పోయింది. ఏడాది పాటు ఆయన కిమ్స్లో చికిత్స తీసుకున్నారు. ఆయన అనారోగ్య పరిస్థితుల గురించి తెలుసుకున్న రాజశేఖర్ చివరి రోజుల్లో ఆయన ఆసుపత్రి వైద్యానికి అయ్యే ఖర్చులన్నింటినీ భరించారు. క్యాన్సర్కు చికిత్స తీసుకుని ఇంటికి తిరిగి వచ్చారు కూడా. అయితే కోలుకుంటారులే అని అంతా ఆశించారు. కానీ కొన్నాళ్ళకే మళ్ళీ గుండెపోటు రూపంలో ఆయన్ను మృత్యువు వెంటాడింది. 2011వ సంవత్సరం ఏప్రిల్ నెలలో సడన్గా గుండెపోటు వచ్చింది. నిజానికి ఆయనకు గతంలోనే ఓసారి గుండెపోటు వచ్చినా కోలుకున్నారు. అయితే అసలే అనారోగ్యంతో బాధపడుతూ ఉన్న సమయంలో రెండోసారి గుండెపోటు రావడంతో ఆయన పరిస్థితి విషమించింది. ఆయన్ను మళ్లీ కుటుంబ సభ్యులు హైదరాబాద్లోని కిమ్స్లో చేర్చారు. Rami Reddy కి అధిక రక్తపోటు రావడంతో పాటుగా కిడ్నీ సమస్యలు కూడా తీవ్రతరం అయ్యాయి. చివరకు పరిస్థితి విషమించడంతో 2011వ సంవత్సరం ఏప్రిల్ 14వ తారీఖున ఆయన మరణించారు. మరొక బాధాకరమైన విషయం ఏంటంటే, కొద్ది రోజుల్లో నువ్వు చనిపోబోతున్నావని డాక్టర్ల నుంచి ఆయనకు ముందే సమాచారం అందింది. దాంతో ఆయన మరింత కుంగిపోయాడు. ఒకవైపు భార్య, పిల్లలు ఏమవుతారనే ఆలోచనతో నిత్యం నరకం అనిపించారని ఆయన సన్నిహితులు ఇప్పటికీ కూడా చెప్తుంటారు.
ఆయనకు భార్యతో పాటు ఇద్దరు కుమారులు, ఓ కూతురు కూడా ఉన్నారు. ప్రస్తుతం ఆయన కుమారుడు Rami Reddy అనే పేరుతో ఓ స్వీట్ షాప్ నిర్వహిస్తూ జీవనం కొనసాగిస్తున్నారని సమాచారం. ఇదండి Rami Reddy గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.